హాయ్ అండి, welcome back to my channel Sandhya vlogs. నేను ఈ మధ్యలో కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నన్ను అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. యూట్యూబ్ స్టార్ట్ చేయడం కాదక్క, ఏదైనా వీడియోస్ పోస్ట్ చేయాలి కదా అని అంటారా? అదేనండి చెప్తున్నా. ఏంటక్కో ఏదో చెప్తానని వీడియోస్లో గిన్నె తీసుకొచ్చి అందులో పెరుగు పోసావు, ఏదైనా క్రొత్త ప్రయోగం చేస్తున్నావా అక్క అని అనుకుంటున్నారా? కొత్తదేమీ కాదండి, చల్ల పునుగులంటే మా సార్కి చాలా ఇష్టం, అందుకే చేస్తున్నా. మీ సార్కి ఇష్టమైతే చేసేస్తావా, మరి నీకు ఇష్టం లేదా అని అడుగుతారు కావచ్చు. నాకు కూడా ఇష్టమేనండి బాబోయ్. కాకపోతే బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ అండి నేను. ఏ పని చేసినా చెప్పినా కొంచెం లేట్గా చేస్తా, అందుకే నాకు ఈ పేరు. సర్లే, మా సార్కి ఇష్టమైతే సరిపోతుందా, నాకు ఇష్టమైతే సరిపోతుందా? ఇంట్లో సరుకులు ఉండాలి కదా. మా ఆయనకి చెప్పి దుకాణంలోకి వెళ్ళి గోధుమ పిండి ఉన్న పెరుగు ప్యాకెట్ తీసుకురమ్మని చెప్పాను. ఆయన నా మీద కొండంత కోపంతో కాళ్ళకు పని చెప్పి అలా నడుచుకుంటూ తీసుకొని అయితే వచ్చాడు. కానీ ఇప్పుడు పునుగులు చెయ్యాలా అని ఒక ఎక్స్ప్రెషన్ పెడితే మా సారు ఆ ఎక్స్ప్రెషన్కి మరి నన్ను ఎందుకు పంపావే దుకాణంలోకి అని అంటాడన్న భయంతో స్టార్ట్ చేద్దామని రంగంలోకి దిగిందంటుందేంటి అక్కోయ్, ఎగ్జామ్ ఏమన్నా రాస్తున్నావా ఏంటి అని అడుగుతారు కావచ్చు కదా. కాదండి బాబోయ్, ఎగ్జామ్కైనా 10 రోజుల ముందు చదువుకుని ఉంటామండి. కానీ వంట కదా, చదువుకోవాల్సిన అవసరం లేదు. కానీ కొంచెం ఒంట్లో శక్తి, ఇంట్లో గ్యాసు, ఈ రెండు ఉంటే అన్నీ అవుతాయండి బాబోయ్. అదేంటక్కోయ్ ఇలా అనేస్తున్నావు, ఒంట్లో శక్తి ఉంటే ఏదైనా చేయొచ్చా, ఇంట్లో గ్యాస్ ఉంటే ఏదైనా చేయొచ్చా అని అంటారు కావచ్చు. ఒంట్లో శక్తి లేనిది కాదు కూడా కలపలేము ఆ గ్యాస్ బండ దాకా కదా. అదే ఇంట్లో గ్యాస్ లేదనుకో పొయ్యిల కట్టెల మీద చేయలేము. అందుకేనండి ఒంట్లో శక్తి, ఇంట్లో గ్యాస్ రెండూ ఉండాలి. సర్లే, ఇలా చెప్పుకుంటూ పోతే చాలాసేపు అవుతుంది అని ఫస్ట్ మన పునుగులకు కావాల్సిన పిండిని ఎలా కలుపుకుందామో చూద్దామా. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక ప్యాకెట్ పెరుగు పోసుకొని వంట సోడా ఒక స్పూన్ అంతా ఒక ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. అందులోకి కొంచెం వాటర్ పోసుకొని గోధుమ పిండిని వేసుకొని ఈవెన్గా కలుపుకొని బాగా కలుపుకోవాలి. ఒకే విధంగా కలుపుకుంటేనే పునుగులు అనేవి బాగా వస్తాయి. సరే, కానీ క్రిస్పీగా రావాలంటే అందులో కొంచెం రవ్వని యాడ్ చేసుకున్నామనుకో క్రిస్పీగా. రవ్వ వేసుకొని కొద్దిసేపు వాటిని బాగా కలిపి ఒక 3 గంటల సేపు పక్కన ఉంచుకున్నాక ఒక కడాయి పెట్టుకొని అందులోకి నూనె పోసుకొని నూనె బాగా వేడయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా నూనెలో వేసుకొని అవి బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన వాటిని తీసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చిట్టి punugulu రెడీ. చూసారు కదండి వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి.